Mihira Vani కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం మూడు గంటల ఏడు నిమిషాలకి విశ్వావసునామ సంవత్సరం పుష్యబహుళ ఏకాదశి బుధవారం అనురాధ నక్షత్రం గండయోగం బాలవకరణం వృషభ లగ్నం నందు రవి భగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. మకర సంక్రాంతి ప్రారంభమవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ సంక్రమణం జరిగిన సమయాన్ని బట్టి ఆ సంవత్సర ఫలితం ఉంటుంది. పురుష సంక్రాంతి పురుషుడు. ఈ సంక్రాంతి పురుషునికి రెండు నోర్లు, నల్లని వర్ణము, మంచి రూపము, మూడు కన్నులు, ఎనిమిది బాహువులు, రెండు పాదాలు, మూడు శిరస్సులు కలిగి ఉంటాడు. ఈ సంక్రాంతి పురుషుడు పులి వాహనం మీద రావడం అరణ్యంలో జంతువులకి కొంచెం నష్టం వాసించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు ఏకాదశి రోజు రావడం వల్ల ప్రజలు అనురాగంతో కూడి ఉంటారు. బుధవారం అవడం వల్ల సుభిక్షంగా ఉంటుంది. అనురాధ నక్షత్రంలో సకల వర్ణాల వారికి శుభం కలుగుతుంది. గండ యోగం వల్ల ఉపద్రవాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. బాలవకరణంలో ఇష్టకార్య సిద్ధి కూడా ఉంటుంది. మొత్తం మీద సంక్రాంతి పురుషుని వచ్చిన సమయాన్ని బట్టి మనం.